పేదరికంతో ఇబ్బందులు పడుతున్న ముస్లింలకు తోటి ముస్లింలు చేయుతనివ్వటం గొప్ప విషయమని మాజీ ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి అన్నారు ప్రతి ఒక్కరూ సేవా గుణాన్ని అలవర్చుకోవాలని కోరారు గాజువాక అరవై ఆరో వార్డులో ముస్లిం నేత షేక్ మదీనావలి ఆధ్వర్యంలో దివంగత షేక్ ఇస్మాయిల్ పేరిట పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు ముఖ్య అతిథిగా నాగిరెడ్డి పాల్గొని నూట యాభై మంది పేద ముస్లిం మహిళలకు రంజాన్ తోఫా అందజేశారు అనంతరం ఆయన మాట్లాడుతూ ఏటా రంజాన్ పర్వదినాన్ని పురస్కరించుకొని ఇలా సేవ చేయడం అభినందనీయమని పేర్కొన్నారు తాను సంపాదించిన దాంట్లో కొంత సమాజ సేవకు ఉపయోగించడం మానవత్వానికి ప్రతిరూపంగా చెప్పొచ్చని అన్నారు ఈ కార్యక్రమంలో వైసీపీ జిల్లా అధికార ప్రతినిధి ఎండి గౌజ్ పెదిరెడ్ల ఈశ్వరరావు పేరం రామకృష్ణారెడ్డి సఫీ సాహిద్ మదార్ వలి సురేష్ వాయ్ సింహాచలం తదితరులు పాల్గొన్నారు oke okay. oke okay. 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 రంజాన్ పర్వదినాన పేద వృద్ధులకు నాన్నగారి పేరు మీద ప్రతి సంవత్సరం

తన తండ్రి గారి జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం కూడా ఈ రంజానా మాసంలో పేదలకి ఖచ్చితంగా తన సంపాదనలో కొంత శాతాన్ని కేటాయించి రంజాన్ తోఫా పేదలకు అందించి హ్యాపీగా రంజాన్ జరుపుకోనందుకు తన శక్తి మేరకి ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేస్తుండడం అది ఆదర్శనీయమైనటువంటి సాంప్రదాయము చాలామంది కిందక చెప్పినట్టు డబ్బున్న మనసుండాల మనసుంటే ఇలాంటి కార్యక్రమాలు చేయాలని అనిపిస్తుంది అలా ఆరోగ్యం ఈ మధ్యకాలంలో సరిగా బాగులేకపోయినప్పటికీ ప్రతి సంవత్సరం చేస్తున్న కార్యక్రమాన్ని ఈ రంజాన్ మాసంలో పేదలకి రంజాన్ తోఫ అందజేయాలనేది అతని ఆశ సాధనకి ఆ రంజాన్ సందర్భంగా మీ అందరికీ కూడా పేదలందరికీ రంజాన్ తోప అందించడం చాలా గొప్ప విశేషం దేవుడికి దేవుడు ఇంకా అతనికి పది కాలాల పాటు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి దేవుని ప్రభుత్వం ఇంకా ఉన్నతంగా ఆరోగ్యవంతులుగా ఉండి మంచి మనసుని అతనికి దేవుడు ప్రసాదించి ఇలాంటి కార్యక్రమాలు చేయనందుకు ఇంకా అవకాశం కల్పించాలని మీ ద్వారా కోరుకుంటూ ముగిస్తున్నాను థ్యాంక్ యూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ప్రతిసారి మా మదీనా వరీ పిలవడం అది కూడా నాగిరెడ్డి గారి చేతుల మీద అయితేనే ఇస్తారు ఆయన అందుకే నేను ఎన్నోసార్లు చూస్తున్నాను ప్రతిసారి సార్ వచ్చేంతవరకు ఆగాల్సిందే ఏదైనా సార్ని పిలవలసిందే దేవాన్ గారిని తీసుకొస్తానని ఉదయం చెప్తే లేదు లేదు సార్ ఉండాలి సార్ ఉండాలంటే సార్ మీద అంత ప్రేమ అనమాట ఇలాగా మా చాలామందికి డబ్బులు ఉంటాయి అందరికీ కానీ పెట్టే గుణం ఉండదు అది దేవుడు కొంతమందికి కలిగిస్తాడు అనమాట అందులో ముఖ్యుడు మా మదీన భాష అందరూ మదీన భాష అంటారు చాలామంది మైనార్టీ భాష మైనార్ మా పార్టీ పరంగా అయితే అందరూ మైనార్టీ భాష మైనార్టీ భాష అని తెలుస్తారన్నమాట ప్రతి సంవత్సరం ఏదో కార్యక్రమం చేయడం తనకి అతనికి దానిలో ఎంతో కొంత దానం చేయడం అనేది చాలా గొప్ప విషయం అది చాలామందికి ఉండదు కానీ దేవుడు ప్రతి సంవత్సరం ఆయనకి ఇలాగే ఆ ధైర్యాన్ని కలిగించి ఆయనకు కూడా ఆరోగ్యం బాగుండాలని కోరుకుంటూ అందరిది సభముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీస్తారు ఇచ్చే ఆలవాయితీ ఎందుకంటే రంజాన్ మాసంలో పేద వృత్తులకు నా యొక్క నా యొక్క కష్టాచ్యుతలతో నేను ఒక పక్కన పెట్టి పేదలకి సహాయం చేయడం నాకు అలవాటు ఎందుకంటే నేను దా నేను ఏదైనా వ్యాపారం చేసినప్పుడు దాంట్లో కొంత డబ్బులు తీసి ఇచ్చి వాళ్ళు రంజాన్ సంతోషంగా జరుపుకోవాలని పేదలకి నేను ఇవ్వడం జరుగుతుంది మా నాన్నగారు షేక్ ఇస్మాయిల్ జానీ గారు ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చేయాలని దేవుడిని కోరుకుంటున్నాను ఈరోజు మా గురివారు నాగిరెడ్డి గారు ఎప్పుడు పిలిచినా ఆయన చేతుల మీదుగా ప్రతి సంవత్సరం ఆయన వచ్చి ఆయన చేతుల మీదకి ఇచ్చే వరకు నేను ఆయన పిలుస్తూనే ఉంటాను నేను ఎందుకంటే ఆయన చేతి మీద పది సంవత్సరాలు బట్టి ఆయన చేతుల మీదే ఇస్తున్నారు వచ్చి ఈ యొక్క కార్యక్రమం హాజరయ్యి పేద చేతిలో ఈ యొక్క సేమియా ప్యాకెట్ కిట్ అనమాట మొత్తం ఏమీ లేదు అంత కిట్ కూడా మొత్తం ఐటమ్స్ కూడా అందులో ప్యాక్ చేసి ఉంటుంది వాళ్ళు అలా ఇంటికి తీసుకెళ్ళి అలాగా తయారు చేసుకుంటారు ఎందుకంటే నేను నాకు ఒక మా నాన్నగారు ఒక ఆనవాయితీ నాకు ఉంది ఎందుకంటే నాకు చాలా ఇదేంటి పేద కుటుంబంలో పుట్టినవాడు మా నాన్న దాన్ని బట్టి ఇలా కార్యక్రమం చేసి నేను పేదలు ఆదుకోవాలని నా కోరిక